సంక్రాంతికి ఎన్ని రకాల పిండి వంటలు చేసుకున్నా అరిసెలకు సాటి ఏమీ రావు. సంక్రాంతి అంటేనే అరిసెలు చేసుకోవడం, అరిసెలు చేయడమే పెద్ద పండగలా ఉంటుంది. కానీ ఈ అరిసెలు చేయడం పెద్ద పని, అందరికీ రావు, చాలా కష్టం అని అనుకుంటూ ఉంటారు చాలామంది. అలా అనుకునేవారే కాకుండా రెగ్యులర్గా చేసే వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడేలాగా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో, ప్రిపరేషన్తో పాటు పర్ఫెక్ట్గా ఎలా వస్తాయో టిప్స్ చెప్పడమే కాదు, అసలు అరిసెలు ఎందుకు ఫెయిల్ అవుతాయో, అలా ఫెయిల్ అయినా కూడా వాటిని మళ్ళీ పర్ఫెక్ట్గా అయ్యేలాగా ఎలా సెట్ చేసుకోవాలో అన్ని టిప్స్ షేర్ చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే మీరు పూర్తిగా పర్ఫెక్ట్ అయిపోతారు. అంతేకాదు పోకండలు ఎలా చేసుకోవాలో, మన ఇష్టానికి తగ్గట్టుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏ బియ్యం వాడాలి, ఎలాంటి బెల్లం వాడాలి, అవే ఎందుకు వాడాలి, పాకం ఎలా పడితే అరిసెలు పూరీలాగా పొంగి మెత్తగా వస్తాయో, లేదు మీకు కరకరలాడుతూ రావాలంటే ఎలా చేసుకోవాలో అన్నీ వివరంగా చెప్పబోతున్నాను. హాయ్ ఎవ్రీవన్, నేను Sudhani. Welcome back to our channel iSmart Aiswarya Kitchen vlog's. ఈ సంక్రాంతి స్పెషల్ వంటలు అరిసెలు పోకండ్లు మా ఇంట్లోకి తయారు చేసేసాను. అరిసెలకి బియ్యం నానబెట్టి చేసుకుంటారని అందరికీ తెలుసు. కానీ నానబెట్టుకున్న బియ్యం రేషన్ బియ్యం తీసుకోవాలి, లేదా బియ్యం అమ్మే షాప్లో అరిసెల బియ్యం అని అడిగినా లేదా కొత్త బియ్యం అని అడిగినా ఇస్తారు, అవే వాడాలి. కొత్త బియ్యంలో జిగురు ఎక్కువ ఉంటుంది. మనం తినే బియ్యం ఒకటి రెండు సంవత్సరాల క్రితం పండిన బియ్యం అవి, అందుకే రోజు మనం వండుకునేటప్పుడు పొడి పొడిలాడుతూ వస్తాయి. కొత్త బియ్యం అయితే బాగా జిగురుగా ముద్దగా ఉంటాయి. ఇవి రేషన్ బియ్యం. వీటిని రాళ్ళు అవి లేకుండా శుభ్రం చేసుకొని నేను ఒక కేజీ బియ్యం నానబెడుతున్నాను. ఈ గ్లాసు పావు కిలో గ్లాసు, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ బియ్యం తూగే గ్లాసు. దీంతో నాలుగు గ్లాసులు వేస్తే ఒక కేజీ బియ్యం అవుతాయి. అరిసెలు తడిపిండితో చేస్తాము, అందుకని బియ్యం నానబెట్టుకున్నప్పుడు ఇంకొక హాఫ్ గ్లాసు ఎక్కువ నానబెట్టుకోవాలి. ఎందుకంటే పాకంలో పిండి వేసేటప్పుడు కాస్త అటు ఇటు అయినా అప్పటికప్పుడు తడిపిండి ఉండకపోతే అరిసెలు సరిగ్గా రావు. తడిపిండి లేదని పొడిపిండి వేస్తే కూడా సరిగ్గా రావు, అందుకని కొద్దిగా ఎక్కువే నానబెట్టుకోవాలి. నేను ఒక హాఫ్ గ్లాస్ బియ్యం ఎక్కువ వేస్తున్నాను. వీటిని మూడు నాలుగు సార్లు బాగా కడగాలి. కడిగిన వీటిలో నీళ్లు పోసి ఒక రోజు మొత్తం నానబెట్టి ఉంచుకోవాలి. ఇరవై నాలుగు గంటల్లో కనీసం మూడు నాలుగు సార్లు నీళ్లు మార్చి మళ్ళీ కొత్త నీళ్లు వేసి మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. కొంతమంది రెండు రోజులు కూడా నానబెట్టి చేసుకుంటారు. ఇలా ఒక్కరోజు నానబెట్టినా చాలా బాగా వస్తాయి. అదే మనం తినే బియ్యం సోనా మసూరితో చేసుకుంటే మూడు రోజులు నానబెట్టుకోవాలి. రోజు ఉదయం సాయంత్రం తప్పకుండా నీళ్లు మార్చి అప్పుడు చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఇరవై నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను. బియ్యం చక్కగా నానిపోయాయి. నేను మూడు సార్లు నీళ్లు మార్చాను. అలా మార్చకపోతే బియ్యం పులిసిన వాసన వస్తాయి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఒక గంట అటు ఇటు అయినా పర్వాలేదు. వీటిని ఇంకొకసారి నీళ్లు వంచేసి నీళ్లతో మళ్ళీ కడిగి బియ్యం ఇలా జాలి గిన్నెలో నీళ్లు పోయేలా వాడేసుకోవాలి. నేను ఒక కేజీయే తీసుకున్నాను కాబట్టి ఇలా చిల్లులు గిన్నె సరిపోతుంది. అదే ఎక్కువ బియ్యం అయితే ఒక క్లాత్లో మూట కట్టి నీళ్లు వాడేసుకోవాలి. ఈ బియ్యం మొత్తం నీళ్లు పోవాలి తప్ప తడిపోకూడదు. మొత్తం ఆరనివ్వకూడదు. ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టకూడదు.
నేను ఈ బియ్యం తడి బియ్యం ఆడే మిల్లులు ఉంటాయి కదా, అందులో పిండి ఆడిస్తాను. నాకు దగ్గరలోనూ అవకాశం ఉంది. మీకు అవకాశం లేకపోతే మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. కానీ ఆగి ఆగి చేసుకోవాలి. ఒకటే స్పీడ్లో గ్రైండ్ చేసేస్తే మిక్సీ జార్ వేడెక్కి పిండి కాస్త పొడిగా అయిపోతుంది. అప్పుడు అరిసెలు సరిగ్గా రావు. ఇవి నీళ్లు మొత్తం వాడాక మిల్లు పట్టిస్తాను. బియ్యం పిండి ఆడిచ్చేసాను. ఆడగానే తడి ఆరిపోకుండా ఇలా దగ్గరికి నొక్కి పెట్టాను. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. ఇంట్లో గ్రైండ్ చేసుకున్న, బయట మిల్లు పట్టించుకున్న బియ్యం తప్పనిసరిగా జల్లించుకోవాలి. పిండి ఎంత మెత్తగా ఉంటే అరిసెలు అంత బాగా వస్తాయి. ఇది మొరుం జల్లెడ, ఇది పిండి జల్లెడ. పిండి జల్లెడతోనే జల్లించుకోవాలి. ఈజీగా అయిపోతుందని మొరుం జల్లెడతో జల్లించుకోకూడదు. పిండిని కొద్దిగా తీసుకొని దీనిపైన మళ్ళీ మూత పెట్టేసి, ఇది తడిగా ఉంటుంది కదా, కాస్త చేతితో ఇలా నలిచి జల్లించుకోవాలి. ఇది తడిపిండి కదా, పొడిపిండిలాగా ఇట్టే దిగిపోదు. కొద్ది కొద్దిగా వేసి జల్లిస్తే ఈజీగా జల్లించుకోవచ్చు. జల్లించుకున్న పిండిని వెంటనే ఇలా దగ్గరికి నొక్కేసుకోవాలి, తడి ఆరిపోకుండా. అలానే మొత్తం అంతా జల్లించేసుకొని దగ్గరికి నొక్కి పెట్టుకోవాలి. మొరం ఇంతే వచ్చింది, చాలా తక్కువ వచ్చింది. మిల్లు పట్టించేటప్పుడే మంచి కండిషన్లో రన్నింగ్లో ఉన్నది చూసుకుని దానిలో ఆడిస్తే ఇలా మొరం రాకుండా మెత్తటి పిండి వస్తుంది. పిండి మొత్తం జల్లించేసి ఇలా నొక్కి పెట్టాను. దీనిలో ఇప్పుడు సగం పిండితో అరిసెలు, సగం పిండితో పోకుండలు చేస్తాను. ఎవ్వరు హెల్ప్కి అందుబాటులో లేకపోయినా మనం ఒక్కరమే ఎలా మేనేజ్ చేసుకుని అదిరిపోయేలాగా అరిసెలు పోకుండలు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా దీనికోసం మనం బెల్లం రెడీ చేసుకోవాలి. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుని అరిసెలకు తీసుకునే బెల్లం చూద్దాం. ఇది ఆర్గానిక్ బెల్లం. నేను ఇంతకు ముందు చేసిన చాలా వీడియోస్లో ఈ బెల్లంతోనే రెసిపీస్ చేశాను, కానీ ఇప్పుడు దీంతో చేయడం లేదు. ఇది అరిసెల బెల్లం. ప్రత్యేకంగా ఈ సంక్రాంతికి మా ఊర్లో దొరుకుతుంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఉప్పగా ఉండదు. నెక్స్ట్ వచ్చి జిగురు ఎక్కువ ఉంటుంది, రంగు సమంగా ఉంటుంది, బాగా ముదురు కాకుండా లేత కాకుండా, తీపి కాస్త తక్కువే ఉంటుంది, మరీ వెర్రి తీపిలా ఉండదు. ముందుగా దీన్ని కోరుకోవాలి. చాక్ కానీ కట్టర్ కానీ పెట్టి చూర్ణంలాగా కోరుకుంటే మనకి కొలత సమంగా తెలుస్తుంది, ఈజీగా అయిపోతుంది. బెల్లం మొత్తం కోరేసాను. బెల్లం ఇలా జిగురుగా తడి తడిగా ఉండాలి, చేతికి అంటుకుంటే చెమ్మ రావాలి. కిరాణా షాపుల్లో అరిసెల బెల్లం అంటే ఇస్తారు, అది తెచ్చుకోవాలి. లేదా ఒక కేజీ కుందులు ఉంటాయి కదా, వాటిలో నాణ్యంగా ఉన్నది తెచ్చుకోవాలి. ఈ బెల్లం వల్ల అరిసెలు సరిగ్గా రావడం ఆధారపడి ఉంటుంది. బెల్లం బాగా రంగు తీసుకుంటే అరిసెలు మామూలుగానే కాస్త ముద్ర రంగులో ఉంటాయి కదా, అప్పుడు ఇంకా నల్లగా అయిపోతాయి. అందుకే ఇలా లేత రంగు తీసుకోవాలి.
ఇప్పుడు పాకం పట్టుకోవడానికి నేను కుక్కర్ తీసుకున్నాను. ఇది మందంగా లోతుగా ఉంటుంది, పైగా పట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. నేను హాఫ్ కేజీ పిండికి చేస్తున్నాను కాబట్టి హాఫ్ కేజీ కంటే బెల్లం తక్కువ తీసుకోవాలి. ఎప్పుడైనా అరిసెలకి ఒక కేజీకి ఎనిమిది వందల గ్రాములు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ కాబట్టి నాలుగు వందల గ్రాములు బెల్లం తీసుకోవాలి. లేదా గ్లాసుల లెక్కనైతే హాఫ్ కేజీకి రెండు గ్లాసులు బియ్యం కాబట్టి దానికంటే తగ్గించి రెండు గ్లాసులకి పావు తగ్గించి ఒక గ్లాసు ఒక ముప్పావు గ్లాసు వేసుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టుకుని చిన్న కప్పు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు ఎక్కువ వేస్తే పాకం రావడానికి టైం ఎక్కువ పడుతుంది, అందుకని తక్కువే వేసుకోవాలి. స్టవ్ని హైలో పెట్టి బెల్లం కరగబెట్టాలి. బెల్లం కరిగాక ఒకసారి వడకట్టుకోవాలి. ఇసుక లాంటిది ఉంటే వచ్చేస్తుంది. ఇదే గిన్నె కడిగేసి వడకట్టిన బెల్లం వేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టి పాకం రానివ్వాలి. పాకం త్వరగా వచ్చేస్తుంది, ఆపకుండా కలుపుతూ ఉండాలి. అరిసెలు చేసేటప్పుడు ఇలా చెక్కగరిటె తీసుకుంటే చేయి కాలకుండా ఉంటుంది, తిప్పుకోవడానికి బలం బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి పాకం చెక్ చేసుకుందాము. ప్లేట్లో వేయగానే స్ప్రెడ్ అయిపోతుంది, ముద్ద కట్టడం లేదు, ఇంకా పాకం రాలేదు. ఇంకో రెండు నిమిషాలు మరగనివ్వాలి. పాకం చెక్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి. ఇంకో రెండు నిమిషాల తర్వాత చెక్ చేసుకుందాం. ఇప్పుడు పాకం స్ప్రెడ్ అవ్వకుండా అక్కడే ఉంది, కానీ ముద్దలా మెత్తగా ఉంది. ఇలా ముద్ద పాకం లేత ఉండపాకం రావాలి. ఇలా పళ్ళెంలో వేస్తే ముద్దలాగా పడాలి. ఇంతకంటే తక్కువ పాకంలో పిండి వేసేస్తే అరిసెలు నూనెలో వేసినప్పుడు విరిగిపోతాయి. అలా అని ఇంకాస్త ముద్ర పాకం వేస్తే కాస్త కరకరలాడుతూ వస్తాయి. కొంతమందికి అలా కూడా నచ్చుతాయి కదా, వాళ్ళు ఇంకాస్త పాకం రానివ్వాలి. ఇప్పుడు పాకం వచ్చేసింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడే ఇలాచీ పౌడర్ కావాలంటే వేసుకోవచ్చు, నేను వేయట్లేదు, ఇష్టమైతే వేసుకోవచ్చు. ఎవరు లేకుండా మనం ఒక్కరే ఉన్నప్పుడు పిండిని ఇలా కుడి చేతి వైపు పెట్టుకొని ఒక గుప్పెడు ఉండలు లేకుండా మెదిపి వేసి కలుపుకోవాలి. మనం దగ్గరికి అదిం పెట్టి ఉంచాం కదా, ఒకేసారి వేయకుండా రెండేసి గుప్పెళ్ళు వేసి బాగా కలుపుతూ ఉండలు లేకుండా తిప్పాలి. గరిటెని మధ్యలో కంటే కిందకి పట్టుకుంటే తిప్పడానికి సులువుగా ఉంటుంది. పిండి వేయగానే మధ్యలో కలిపి అప్పుడు అంచుల వైపు కలుపుతూ ఉండాలి. అప్పుడు సమంగా సులువుగా కలిసిపోతుంది. గరిటెని గుండ్రంగా తిప్పుతూ మాత్రమే కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. పిండి కలిపేటప్పుడు త్వర త్వరగా కలుపుకోవాలి. మధ్యలో ఆపితే జిగురుదనం తగ్గి పిండి పట్టే కొలత తేడా వచ్చేస్తుంది. పిండి కలపడం కనీసం ఐదు నుంచి పది నిమిషాలు పడుతుంది. ఇలా ఒకవైపు పెట్టుకుని రెండేసి గుప్పిళ్ళు వేస్తూ ఇలా కుక్కర్లో కలిపితే పట్టుకోవడానికి సులువుగా ఉండి ఒక్కరమైనా ఈజీగా చేసేసుకోవచ్చు. పిండి ఎంత వేయాలో మనకు కలిపే కొద్దీ తెలిసిపోతూ ఉంటుంది. పిండి దగ్గర పడి కలపడానికి కష్టంగా ఉండి ఇలా ముద్ద కట్టి గరిటె నుంచి ఆగి ఆగి జారుతుంటే ఇంకా పిండి సరిపోయినట్టే. ఇప్పుడు కిందకి దించేసుకొని ఉండలు లేకుండా పిండి ముద్దలు కూడా లేకుండా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. దానివల్ల అరిసెలు వేస్తున్నప్పుడు కన్నాలు పడకుండా ఉంటుంది.
ఇలా ఉండ అయ్యి మెత్తగా జారుతున్నట్టుగా ఉంటే పిండి పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇలా తయారు చేసుకున్న పిండితో అరిసెలు చాలా బాగా వస్తాయి. ఈ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చు. నెల రోజులైనా చక్కగా ఉంటుంది. ఇలా తయారైన చలిమిడిని వేరే గిన్నెలోకి తీసేసి పైన కాస్త ఆయిల్ వేస్తే కొద్దిసేపు చల్లారిన తర్వాత అరిసెలు చేసుకోవచ్చు. మూత పెట్టి పక్కన పెట్టేసి తడిపిండి మిగిలింది కదా, దాన్ని ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. నాకు కరెక్ట్గా సగం పిండి మిగిలింది. దీన్ని పోకుండలు చేస్తాను. అరిసెలు వేయించే వరకు ఈ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ గిన్నెలోకి తీసిన తడిపిండిని దగ్గరగా ఒత్తి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. పల్లీ నూనె, నువ్వుల నూనె వాడకూడదు. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే బాగుంటుంది. నూనె కాగేలోపు అరిసెలు ఒత్తుకోవడానికి ఒక ఆయిల్ కవర్ని కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. అలానే కాస్త నువ్వుపప్పు, అరిసెలు తీసుకోవడానికి గరిటెలు, అరిసెల పీటలు ఉంటాయి కదా, అవి ఉంటే తీసుకోవాలి, లేకపోయినా పర్వాలేదు. నా దగ్గర ఉన్నాయని పెట్టాను. వీటిపైన వేగిన అరిసెను వేసి నొక్కితే నూనె మొత్తం వచ్చేస్తుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు అరిసెని ఒత్తుకుందాం. చేతికి నూనె రాసుకుని పిండి ముద్దను తీసి ఆయిల్ కవర్కి కాస్త ఆయిల్ రాసాను. దానిపైన పెట్టి ఇలా బాగా మందంగా కాకుండా పలచగా కాకుండా ఒత్తుకోవాలి. మందంగా అయితే లోపల పూర్తిగా వేగదు, పలచగా అయితే త్వరగా మాడిపోతాయి. ఇది డీప్ ఫ్రై చేసుకునే ముందు ఆయిల్ కాగిందో లేదో చెక్ చేయడానికి, అలాగే మనం అరిసెల చలిమిడి బాగా వచ్చిందో లేదో తెలియాలంటే చిన్న చలిమిడి ముద్దని ఆయిల్లో వెయ్యాలి. వెయ్యగానే ఇలా పూరీలా పొంగితే పాకం సరిగ్గా వచ్చినట్లు. ఒకవేళ పొంగకుండా తేలిపోయి గట్టి పడిపోతే పాకం గట్టి పడిపోయినట్టు. అప్పుడు కాస్త పాలని గోరువెచ్చగా వేడి చేసి మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదు. లేదా సగం పిండిలో కొద్దిగా వేసి చూసుకొని మొత్తం పిండిలో కలుపుకోవాలి. ఒకవేళ వేసిన చిన్న అరిసె చిరిగిపోయి విడిపోతే పాకం పలచగా అయినట్లు. అందుకే కాస్త తడిపిండి మిగిలేలాగా బియ్యం నానబెట్టుకున్నాం కదా, కాస్త కలుపుకొని చూడాలి. బాగా గట్టిగా వచ్చేస్తే ఒక పావు గ్లాసు బెల్లం పాకం పట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒత్తుకున్న అరిసెను వేసి చూద్దాము. ఆయిల్ బాగా కాగింది కదా, ఫ్లేమ్ని మీడియం కంటే తగ్గించి పెట్టుకొని అరిసెలు వేయించుకోవాలి. హైలో పెట్టి వేయించుకోకూడదు. అరిసె నూనెలో దగ్గరగా పెట్టి వదలాలి, పైనుంచి వేసేయకూడదు. చక్కగా పూరీలాగా పొంగింది. పైన గరిటతో ఆయిల్ వేసుకుంటూ ఉంటే మంచి రంగు వస్తుంది. రెండు వైపులా వేగిన తర్వాత ఇలా తీసేసి గరిటెల మధ్యలో పెట్టి నొక్కాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. దీన్ని అరిసెల పీట మీద వేసి నొక్కితే ఇంకాస్త ఆయిల్ ఉంటే అది కూడా వచ్చేస్తుంది. ఒత్తిన దీన్ని చిల్లుల గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే అన్ని అరిసెలు చేసుకోవాలి. ఒకేసారి రెండు వేయించుకోవడం చూద్దాము. మనం అర కేజీ బియ్యంకే చేసాం కదా, మీడియం సైజు అరిసెలు చేస్తే ఒక ఇరవై ఇరవై ఐదు అరిసెలు వస్తాయి. ఒక్కొక్కటి వేయించడానికి అర నిమిషం పడుతుంది. మనం ఒక్కరమే ఉంటే ఒక్కొక్క అరిసె వేసి నిదానంగా వేయించి తీసుకుంటే చక్కగా వస్తాయి. అలా కాకుండా ఒకేసారి రెండు మూడు వేసేసి త్వరగా చేసేద్దాం అనుకుంటే ఒకటి తిప్పేలోపు ఒకటి మాడిపోతాయి. అందుకే నిదానంగా పదిహేను నిమిషాలైనా స్పెండ్ చేసి వేయించుకోవాలి. టైం కుదరకపోతే చలిమిడిని ఫ్రిడ్జ్లో పెట్టేసి కుదిరినప్పుడు తీసి అప్పుడు అరిసెలు చేసి వేయించుకోవచ్చు.
ఒకటి తిరిగేసిన తర్వాత రెండోది వెయ్యాలి. ఇది కూడా బాగా పొంగింది. ఇప్పుడు కాస్త పైన ఆయిల్ స్ప్రెడ్ చేస్తూ మొదట వేసిన అరిసెను తీసేయాలి. ఇప్పుడు రెండో దాన్ని తిరిగేసుకోవాలి. ఇలా మేనేజ్ చేసుకుంటూ రెండేసి అరిసెలు ఒకేసారి వేయించుకోవచ్చు. ఇప్పుడు నువ్వుపప్పు అరిసెలు చేసుకుందాం. చలిమిడి ముద్దని కాస్త నువ్వుపప్పులో ముంచి అరిసె ఒత్తుకోవాలి. ఇలా పచ్చి నువ్వుపప్పులో ఒత్తుకొని వేస్తే నువ్వులు వేగి తినేటప్పుడు కరకరలాడి చాలా బాగుంటాయి. అలా కాకుండా కొంతమంది పాకంలో నువ్వుపప్పు వేసేస్తారు. ఇంకొంతమంది నువ్వుపప్పుని ఇలా పచ్చిది అద్దడం వల్ల కొద్దిగా ఆయిల్లోకి దిగుతుందని నువ్వుపప్పులో పెరుగు వేసి కలిపి అందులో అద్ది అరిసెలు చేస్తారు. అలా నచ్చితే అలా కూడా చేసుకోవచ్చు. ఇలానే ఎన్ని కావాలంటే అన్నీ ఒత్తుకొని నిదానంగా వేయించి అరిసెల పీట మీద వేసి నొక్కుకోవాలి. అరిసెలు మొత్తం వేయించేసి ఇలా చిల్లుల గిన్నెలో పెట్టడం వల్ల ఎక్కువ ఉన్న ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది. ఇలానే నాలుగైదు గంటలు ఉంచుకోవాలి. అరిసెల పీట మీద వేసి ఒత్తుకోవడం వల్ల కూడా ఎక్కువ ఉన్న ఆయిల్ ఇలా బయటకు వచ్చేసింది. వీటిని సాయంత్రం వరకు ఇలా వదిలేసి అప్పుడు నేను డబ్బాలో స్టోర్ చేసుకునే పద్ధతి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఐదారు గంటలు అయింది. నూనె చాలా వరకు వచ్చేసింది. వీటిని డబ్బాలో వేసుకునేటప్పుడు పూర్వం అయితే కింద కర్రముక్కలు పెట్టేవారు మా ఇంట్లో. ఇప్పుడైతే నేను స్పూన్స్ పెట్టి దాని మీద ఇవి పేర్చుకుంటున్నాను. అరిసెలు పంచదారతో కూడా చేసుకుంటారు, కానీ బెల్లంవే కమ్మగా మెత్తగా ఉంటాయి. కావాలంటే సగం బెల్లం సగం పంచదారతో కూడా చేసుకోవచ్చు. నేతి అరిసెలు అంటారు కదా, అవి నేతిలో వేపాలి, కానీ నెయ్యి పూర్తిగా కాగబెట్టిన నెయ్యిలో వేయించుకోవాలి, లేదా సగం నెయ్యి సగం నూనెలో కలిపి వేయించుకోవచ్చు. పోకుండల రెసిపీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే అరిసెలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.